ఆయన కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. యోహాను సువార్త ఒకటి మూడు. మనుష్య కుమారుడికి మన పాపములు క్షమించడానికి అధికారం గల దేవుడు. పాపములు క్షమించగలడానికి ఎవరికి ఉంటుందండి అధికారం? చెప్పండి, ఎవరికి ఉంటుంది? దేవునికి ఒక్కరికే ఉంటుంది. దేవుడు ఏం చెప్తాడు? ఒకచోట నువ్వు వీళ్ళని ఒక అతన్ని మోసుకొని వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ స్వస్థపరచమని యేసుని అడిగినప్పుడు నీ పాపము క్షమించబడి ఉన్నాయి, నువ్వు వెళ్ళు అంటాడు. నువ్వేంటి క్షమించమంటావు అంటే మనుష్య కుమారుడికి పాపం క్షమించడానికి అలాగే స్వస్థపరచడానికి అధికారం ఉంది అని. ఆయన స్వస్థపరచగల దేవుడు, పాపములు కూడా క్షమించగల దేవుడు. పాపములు క్షమించగలిగిన క్యారెక్టర్ ఒక దేవుడికి ఉంటుంది, అది నాకుంది అని యేసు చెప్తున్నాడండి.